జగన్ మూడేళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలకు ముచ్చెమటలు పట్టిస్తే 5 ఏళ్లు పూర్తి చేసుకునే లోపు అరచేతిలో నరకం చూపించారు. ఇష్టారాజ్యంగా సలహాదారులను నియమించడం, రిషికొండకు బోడిగుండు కొట్టడం, పారిశుద్ధ్య పనుల నిధులను మళ్లించుకోవడం, అబ్బో ఒకటేంటి 5 ఏళ్లలో తనకు అడ్డెవరన్నట్లుగా రెచ్చిపోయారు. చివరకు APPSC గ్రూప్ 1 రాత పరీక్షల్లో కూడా వైకాపా నాయకులు, ప్రభుత్వం చేతివాటం చూపించింది. ఇది సరిపోదా జగన్ చేసిన ఆకృత్యాలు? కానీ న్యాయ వ్యవస్థ అనేది రాష్ట్రంలో ఒకటుంది. జగన్ అనాలోచిత నిర్ణయాలకు కళ్లెం వేస్తూ అడ్డుకుంది. దేశంలోనే ఏ ప్రభుత్వం ఎదుర్కోని కోర్టు కేసులను ఎదుర్కొని జగన్ ప్రభుత్వం రికార్డు సృష్టించింది. మరి జగన్ చేసిన ఆ తిక్క పనులేంటి? వాటిని కోర్టులెలా తిప్పికొట్టాయి?
రాష్ట్ర ప్రభుత్వ సొమ్మును అప్పనంగా ఎవరైనా తిన్నారా అంటే అది సలహాదారులేనని చెప్పుకోవాలి. అందుకు ఉదాహరణే హైకోర్టు సలహాదారులపై చేసిన వ్యాఖ్యలు. సలహాదారులు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నారంటూ హైకోర్టు మండిపడింది. మంత్రులకు సలహాదారుల్ని నియమిస్తే అర్థం చేసుకోగలం, కానీ ప్రభుత్వ శాఖలకు సలహాదారులేమిటంటూ నిలదీసింది. అధికారుల కొరతేమైనా ఉందా అని నిలదీసింది. అటు అహోబిళం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కార్యనిర్వహణ అధికారిని నియమిస్తూ జగన్ సర్కారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ను హైకోర్టు రద్దు చేసింది. ఈవోను నియమించే అధికారం ప్రభుత్వానికి లేదని తేల్చి చెప్పింది. అహోబిలం దేవాలయం మఠంలో అంతర్భాగమని, వేరుగా చూడటానికి వీల్లేదని స్పష్టం చేసింది. రాజధాని అమరావతిని మార్చే శాసనాధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం కీలక తీర్పు ఇచ్చింది. అలాగే రాజధాని నగరాన్ని నిర్మించాలని ఆదేశించింది. రాజధాని అమరావతి అంటూ సంచలన తీర్పు ఇచ్చింది. జగన్ 5 ఏళ్ల పాలనలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న సినిమా రంగానికి కూడా కోర్టుల్లోనే ఊరట లభించింది. ఆన్లైన్ ద్వారా టికెట్లు విక్రయించేందుకు చేస్తున్న ప్రయత్నానికి హైకోర్టు బ్రేక్ వేసింది. ఈ వ్యవహారమై రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన AP సినిమా రెగ్యులేషన్ చట్టం, దాని ఆధారంగా జారీ చేసిన జీవోలను నిలుపుదల చేసింది. వైకాపా ప్రజాప్రతినిధుల కేసుల ఉపసంహరణ వ్యవహారంలో హైకోర్టు వ్యాఖ్యలతో జగన్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. సుప్రీంకోర్టు ఆదేశాల్ని ఉల్లంఘించి కేసులు ఉపసంహరించేందుకు జీవోలు జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వం డేంజర్ జోన్లో ఉందని హెచ్చరించింది. విశాఖ జిల్లా ఎండాడ పరిధిలో రాజీవ్ స్వగృహ పథకం కింద ఇళ్లు నిర్మించి ఇవ్వాల్సిన భూముల్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో AP Rajiv Swagruha corporation limited వేలం వేయటానికి తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇళ్లు నిర్మించి ఇవ్వాల్సిన భూముల్ని వేలమేమిటని ప్రశ్నించింది. ప్రభుత్వ స్థిరాస్తి వ్యాపారం చేస్తోందా అని ఘాటుగా వ్యాఖ్యానించింది. అదే విశాఖలోని రిషికొండలో తవ్వకాలు, నిర్మాణాల్లో ఉల్లంఘనలు జరిగాయని హైకోర్టు ఆదేశాల మేరకు కేంద్రం నియమించిన సంయుక్త కమిటీ నిగ్గు తేల్చింది. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి పొందిన అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టారని స్పష్టం చేసింది. 9.88 ఎకరాల్లో నిర్మాణాలు చేపట్టడానికి కేంద్ర పర్యావరణ శాఖ అనుమతిస్తే 17.96 ఎకరాలను పనుల కోసం వినియోగిస్తున్నారని నిర్ధారించింది. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఏర్పాటు ముసుగులో అమరావతి నుంచి ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలించడానికి జగన్ సర్కారు భారీ కుట్రకు హైకోర్టు చెక్ పెట్టింది. అమరావతిలోని సచివాలయం నుంచి విశాఖకు ప్రభుత్వ కార్యాలయాలు తరలించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతులకు వార్షిక కౌలు ఇవ్వకుండా జగన్ సర్కారు తీవ్ర ఇబ్బందులు పెట్టిన సమయంలోనూ హైకోర్టు జోక్యం చేసుకుని రైతులకు అండగా నిలిచింది. కౌలు చెల్లించాల్సిన చట్టబద్ధ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం సీఆర్డీఏపై ఉందని తేల్చి చెప్పింది. రాజధాని అమరావతిలోని R5 జోన్లో ఇళ్ల నిర్మాణంపై జగన్ సర్కారు కుట్రపూరితంగా చేపట్టిన చర్యలకు హైకోర్టు కళ్లెం వేసింది. రహదారులు, రోడ్డు మార్జిన్లు, వీధి కూడళ్లలో బహిరంగ సమావేశాలు నిర్వహించకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కడం కోసం జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 1ని హైకోర్టు కొట్టేసింది. పోలీసు చట్ట నిబంధనల్ని నీరుగార్చేలా జీవో ఉందని స్పష్టం చేసింది. గవర్నర్ పేరిట జారీ చేసిన జీవో 1 ద్వారా దిగువ స్థాయి అధికారులు సమావేశాలకు అనుమతిచ్చే విషయంలో వారి విచక్షణను వినియోగించే అవకాశం లేకుండా చేశారని తేల్చి చెప్పింది. న్యాయవాదులు ఠాణాకు వెళ్లడానికి భయపడిన రోజు వ్యవస్థ పతనమైనట్లేనని హైకోర్టు తెలిపింది. న్యాయస్థానం ఆదేశాల మేరకు అడ్వకేట్ కమిషనర్గా నియమితులైన ఓ న్యాయవాది కోర్టు సిబ్బందిపై హిందూపురం 1వ పట్టణ ఠాణా సీఐ ఇస్మాయిల్ చేయి చేసుకోవడాన్ని తీవ్రంగా ఆక్షేపించింది.
న్యాయ వ్యవస్థ వచ్చేసరికి న్యాయ వ్యవస్థ ఒక తీర్పులు చెప్పే విషయంలో కానివ్వండి, చట్టానికి భాష్యం చెప్పేటువంటి విషయంలో కానివ్వండి, రాజ్యాంగానికి భాష్యం చెప్పే విషయంలో కానీ, దానికి అంత ముందు ఉన్నటువంటి తీర్పులు అనేకమైనటువంటి చట్టపరమైనటువంటిది ఒక ప్రజాస్వామిక సూత్రాలని వీటన్నిటిని ఆలోచించి తీర్పులు చెప్తారు. లేదు మనం అనుకున్న దానికి మనకు అనుకూలంగా తీర్పు రాలేదు, వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి మనం న్యాయమూర్తుల్ని కూడా మనం దూషిద్దాం అనేటువంటి చర్యలకు కనుక దిగజారిపోతే అది న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి దాడి, న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి మీద దాడిగానే మనం భావించాల్సిన అవసరం వస్తుంది. ఈ విషయంలో తీసుకున్నప్పుడు కూడా మనం అనేక అమరావతి కేసుల్లో కానీ ఇతర కేసుల్లో కానీ ఈ ప్రభుత్వం చేసినటువంటి అనేక చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి కోర్టులు అడ్డంకి పడినప్పుడల్లా ఈ కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు న్యాయమూర్తుల మీద వ్యక్తిగత దాడులు పాల్పడినటువంటి విషయాలు కూడా మనకు తెలుసు. మరి ఇతరులైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే తెల్లారిపాటికల్లా అరెస్ట్ చేసేటువంటి సిఐడి పోలీసులు ఒక వ్యవస్థ మీద దాడి చేసినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయడంలో ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నటువంటి విషయం. అదేవిధంగా హైకోర్టే దానికి సిబిఐకి మనకు విచారణ చేసిన తర్వాతే కొన్ని చర్యలు జరపడం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది.
పారిశుద్ధ్య పనుల ముసుగులో తిరుపతి నగరపాలక సంస్థకు తీతీదే నిధులు 100 కోట్లు మళ్లించబోతే హైకోర్టు బ్రేక్ వేసింది. స్వామివారి సొమ్మును స్వార్థ ప్రయోజనాల కోసం ఖర్చు చేయకుండా అడ్డుకుంది. దేవుడికి భక్తులిచ్చిన సొమ్మును ఇష్టానుసారంగా ఖర్చు చేయటానికి వీల్లేదని తేల్చెప్పింది. తిరుపతి నగరంలో పారిశుద్ధ్య పనులు నిర్వహించాల్సిన బాధ్యత నగరపాలక సంస్థపై ఉంటుందని స్పష్టం చేసింది. శ్రీకాకుళం జిల్లా గారమండలం, విశాఖ జిల్లా భీమునిపట్నంలో అణుధార్మిక బీచ్ శాండ్ తవ్వకాలకు జగన్ సర్కారు ఏపీఎండీసీ జారీ చేసిన టెండర్ ప్రక్రియ విషయంలోనూ హైకోర్టు ఇలానే షాకిచ్చింది. ఇక్కడ టెండర్ ప్రక్రియ కొనసాగించుకోవచ్చు, కానీ బిడ్లను ఖరారు చేయొద్దని తేల్చెప్పింది. అణుధార్మిక బీచ్ శాండ్ తవ్వకాలను కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వాటి సంస్థలే చేపట్టాల్సి ఉండగా జగన్ సర్కారు తవ్వకాల బాధ్యతలను ప్రైవేటు సంస్థలకు అప్పగించడానికి పూనుకుంది. వైకాపా పెద్దల కబ్జా నుంచి విశాఖ జిల్లా భీమిలి బీచ్ సముద్ర తీరాన్ని హైకోర్టు కాపాడింది. తీరం సమీపంలో శాశ్వత కాంక్రీటు నిర్మాణాలు చేపట్టడాన్ని తీవ్రంగా పరిగణించింది. కోస్టల్ రెగ్యులేషన్ జోన్ CRZ పరిధిలో నిర్మాణాలు చేపట్టడమేంటని నిలదీసింది. అక్కడున్న యంత్ర సామాగ్రిని సీజ్ చేయాలని, నిర్మాణ పనుల్ని నిలిపివేయాలని Visakhapatnam metropolitan regional development authority commissioner, Visakha జిల్లా కలెక్టర్, భీమిలి తహసీల్దార్ను ఆదేశించింది. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలోని బౌద్ధ క్షేత్రం ఉనికికి ఎసరు పెట్టేలా జగన్ సర్కారు గ్రావెల్ తవ్వకాలకు అనుమతులిచ్చింది. అధికారుల తీరుపై హైకోర్టు మండిపడింది. హడావుడిగా అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఏముందని నిలదీసింది. తక్షణం గ్రావెల్ తవ్వకాల్ని నిలుపుదల చేయాలని ఆదేశించింది. పురావస్తు శాఖ సమ్మతి తీసుకోకుండానే గనుల శాఖ అధికారులు బౌద్ధ క్షేత్రం వద్ద గ్రావెల్ తవ్వకానికి అనుమతివ్వటం వెనుక రాజకీయ పెద్దల హస్తం ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. జగన్ సర్కారు నిరుద్యోగులతో ఆటలాడిన విషయంలోనూ ఇంతే జరిగింది. 2018 నాటి గ్రూప్ 1 ప్రధాన పరీక్ష మూల్యాంకనాలకు రాజకీయ రంగు పులిమింది జగన్ సర్కారు. అనంతరం రేగిన వివాదంపై ఏపీపీఎస్సీ నిర్వహించిన మెయిన్స్ జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనంలో అక్రమాలు, అవకతవకలు చోటు చేసుకున్నాయని హైకోర్టు తేల్చింది. జవాబు పత్రాల్ని మూల్యాంకనం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ అనుసరించిన విధానం చట్టవిరుద్ధమని తెలిపింది. ప్రధాన పరీక్షను రద్దు చేసింది. వైకాపాకు చెందిన జల్లా సుదర్శన్ రెడ్డిని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ డీఓపీగా నియమించడంపైన సర్కారుకు హైకోర్టు షాకిచ్చింది. ఆయన నియామకం చెల్లదని తేల్చి చెప్పింది. ప్రాసిక్యూషన్స్ నుంచి వచ్చే వ్యక్తినే డైరెక్టర్గా నియమించాలంది. చట్ట నిబంధనల్ని అనుసరించి ప్రతిభ ఆధారంగా పోస్టును భర్తీ చేయాలని స్పష్టం చేసింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంను ఆశ్రయించిన సుదర్శన్ రెడ్డికి అక్కడ కూడా నిరాశ ఎదురైంది.
రాష్ట్రంలో ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్న మాట వాస్తవమేనని కేంద్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించటం జగన్ సర్కారు అరాచకాల తీవ్రతకు అద్దం పడుతోంది. దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్లిన వైకాపా సర్కారుకు అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఎన్జీటీ ఇచ్చిన ఆదేశాలను యథాతథంగా అమలు చేయాలని తీర్పునిచ్చింది. ఏకంగా 5 ఏళ్ల కాలంలో 3,000 కోట్ల రూపాయలకు పైగా ఇసుకను దోపిడీ చేసి వైకాపా నాయకులు సంపాదించుకున్న సొమ్ము ఇలా దోచుకోవడం కోసం అడ్డొచ్చిన వారిని అణిచివేయటం తప్ప జగన్ 5 ఏళ్ల పాలనలో చేసిందేమీ లేదు. కానీ ప్రతిసారీ జగన్కు పంటి కింద రాయిలా ఆయన తీసుకుంటున్న పాలనాపరమైన అంశాలపై కోర్టు మొట్టికాయలు వేస్తూనే ఉంది. అధికారులు కూడా జగన్ అక్రమాలకు వంత పాడుతూ తిలాపాపం తలా పిడికెడు అన్నట్టు కోర్టుల నుంచి వాళ్లు కూడా తిట్లు తిన్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన కోర్టులు, కేసులు, అక్రమాలే తప్ప అభివృద్ధి అనేది కనిపించలేదు.